నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ. దీపించు వైరాగ్య దివ్య సౌఖ్యం వీయ నోపక కదా నన్ను నొడబరపుచూ పై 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 పైనే సంసార బంధముల కట్టేవు నా పలుకు చెల్లున నారాయణ. పై పైనే సంసార బంధముల కట్టేవు నా పలుకు చెల్లున నారాయణ. నిగమ గమదని సగమగసని నిగమ నిగమాంతవర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ వెంకటనారాయణ. హాయ్ అండి, అందరికీ నమస్తే. మనందరం కూడా ఎంతగానో ఎదురుచూస్తున్నటువంటి తొలి ఏకాదశి రాబోతుంది కదండి. జూలై 16 సాయంత్రం మనకు ఏకాదశి గడియలు స్టార్ట్ అయ్యి మంగళవారం రోజు, బుధవారం రోజు సాయంత్రం 5:27 వరకు మనకు ఏకాదశి గడియలు ఉన్నాయి. సూర్యోదయంతో బుధవారం వచ్చింది కాబట్టి జూలై 17న మనం తొలి ఏకాదశి పండగనైతే జరుపుకుంటున్నాం. అసలు ఈ తొలి ఏకాదశికి అంతటి ప్రాముఖ్యత ఎందుకు వచ్చింది? తొలి ఏకాదశి నుంచే మనకు పండగలన్నీ కూడా మొదలవబోతాయి కదా. అలాగే ఆషాఢ శుద్ధ ఏకాదశినే శయన ఏకాదశి, తొలి ఏకాదశిగా కూడా చెప్పుకుంటాం. ఈరోజు పాటించవలసిన విధి విధానాలు, అలాగే శుభ గడియలు, ఈ సమయంలో చేయవలసినటువంటి దానం, జపం, పూజ గురించి క్లియర్గా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్టయితే తొలి ఏకాదశి యొక్క ప్రత్యేకత, విష్ణుమూర్తి యొక్క ఆరాధన ఎలా చేయాలనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మానవునికి భూమి మీద ఒక్క సంవత్సరం గడిచేటప్పటికీ దేవతలకు అది ఒక్క రోజు గడుస్తుందట. అంటే అర్థమవుంది కదండి, మనకు ఒక సంవత్సరం దేవతలకు ఒక్క రోజుతో సమానమట. అందుకని 24 పక్షాలను 24 గంటలుగా పరిగణిస్తారు దేవతలు. అలా ఉంటే రాత్రి మొదలయ్యే కాలం ఆషాఢ శుద్ధ ఏకాదశి అని చెప్పుకుంటారు. శ్రీ మహావిష్ణువు యోగనిద్రకు ఉపక్రమించే సమయం ఈ ఏకాదశి అన్నమాట. ఈ ఏకాదశినే శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఏకాదశి నుండి హిందువుల యొక్క పండగలు మొత్తం కూడా మొదలవుతాయి. కనుకనే తొలి ఏకాదశి అని పిలుస్తారు. ఆషాఢ మాసంలో శుక్ల పక్షంలోని 11వ రోజును తొలి ఏకాదశిగా మనం జరుపుకుంటాం. మన పురాణాల ప్రకారం ఈ రోజు నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు విష్ణుమూర్తి క్షీరసాగర మదనంలో పాలకడలిపై విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళే 4 నెలల యొక్క కాలాన్ని చాతుర్మాసం అంటారు. అందుకే శ్రీహరి విశ్రాంతిలో ఉండే ఈ 4 నెలల కాలాన్ని చాలా పవిత్రంగా భావించి చాతుర్మాస దీక్ష చేసేవారు ఈ 4 నెలలు కూడా చాతుర్మాస వ్రతాన్ని కూడా ఆరాధిస్తారు. ఈ నెలలోనే మనకు 16 సోమవారాల వ్రతము, చాతుర్మాసంలో ప్రారంభమయ్యే విష్ణుమూర్తి యొక్క ఆరాధన పవిత్రంగా విశేషంగా జరుపుకుంటారన్నమాట. స్వస్తి శ్రీ చంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శ్రీ గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం. ఈరోజు జూలై 16 5:12 నుంచి సాయంత్రం ఏకాదశి గడియలు మొదలుకొని జూలై 17 బుధవారం సాయంత్రం 5:27 వరకు పూర్తి ఏకాదశి గడియలు ఉన్నాయన్నమాట. ఈ సమయంలో మనం స్వామికి ఉపవాసం చేయడం, నెక్స్ట్ డే ద్వాదశి రోజు ఉపవాసం గడియలు అంటే గురువారం ఉదయం 9 గంటల లోపల ఉపవాస గడియలు మనం పూర్తి చేసుకోవడం అయితే జరుగుతుంది. అయితే స్వామికి ఇష్టమైనటువంటి ఈ ఉపవాసాన్ని పూర్తిగా ఖాళీ కడుపుతో ఉపవాసం ఉండి చేస్తేనే మనకి ఫలితం ఉంటుందా అంటే అదేమీ కాదండి. పండ్లు, పాలు, పళ్ళ రసాలు మనం ఇవన్నీ తీసుకోవచ్చు. కానీ దేవుడికి మనం ఎంత దగ్గరగా ఉన్నాం, దేవుడి యొక్క ఆరాధన మన మనసులో ఎలాంటి భక్తి చింతన అంటే దేవుడికి దగ్గరగా ఉండడాన్ని ఉపవాసంగా చెప్పుకుంటారు. దైవనామస్మరణ ఈ రోజంతా చేసుకుంటూ చక్కగా ఓం నమో నారాయణాయ అనేటటువంటి నారాయణ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ స్వామి యొక్క ఆలయ సందర్శనం చేసుకొని పిండి ప్రమిదలో ఒక్క రెండైనా సరే లేదా నాలుగైనా సరే స్వామికి పిండి ప్రమిదలో దీపారాధన చేసి మనం తిరునామాలు దిద్దుకొని తులసి మాలతో స్వామిని ఎవరైతే ఈరోజు పూజిస్తారో 24 ఏకాదశులు చేసినటువంటి పుణ్య ఫలితంతో పాటు జన్మ జన్మల పాపాలు కూడా నశించిపోతాయట. అలాంటి ఈ పర్వదినం తొలి ఏకాదశి నుంచి మొదలుకొని కనీసం చాతుర్మాస దీక్ష అంటే 4 నెలల కాలాల పాటు ప్రతి మాసానికి వచ్చే 2 ఏకాదశులను కూడా పవిత్రంగా జరుపుకుంటారు కొన్ని ప్రాంతాల్లో. ఈ ఏకాదశి నుంచి మొదలుకొని ఉపవాస దీక్ష అంటే మనం ఏకాదశి ఉపవాసం ఉంటాము, సంవత్సరంకి వచ్చే 24 ఏకాదశుల వ్రతాన్ని చేపడతాము అనుకునే వాళ్ళు ఈ తొలి ఏకాదశి నుంచే మొదలుకోవాలట. సో అంతటి పవిత్రమైనటువంటి ఈరోజు స్వామి యొక్క విష్ణు సహస్రనామ పారాయణ ఎవరైతే చేస్తారో వాళ్ళకి తరతరాలుగా ఉన్నటువంటి పితృదోషాలు కూడా తొలగిపోతాయట. గుడిలో అయినా ఇంట్లో అయినా విష్ణు సహస్రనామ పారాయణ విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందట. విష్ణు సహస్రనామ పారాయణ రాని వారు కనీసం గోవింద నామాలన్నా చదువుకోవడం, అలాగే ఓం నమో నారాయణాయ అనేటటువంటి పంచాక్షరి మంత్రాన్ని కూడా చదువుకోవడం ఎంతో విశేషమైన ఫలితం ఇస్తుందట. ఈరోజు స్వామికి పండ్లు, పాలు, అలాగే ప్యాలాల పిండిని కూడా నైవేద్యంగా సమర్పిస్తారంట. ఇవి సమర్పించిన తర్వాత మనం ఏం దానం ఇవ్వాలంటే ఎవరైనా పేదవారు కానీ, బ్రాహ్మణుడికి కానీ గొడుగులు, చెప్పులు, అలాగే ఒక నెలకు కావలసినటువంటి గ్రాసం అంటే అంటారు కదండి, పప్పు, బియ్యము, చింతపండు, కూరగాయలు, దక్షిణ తాంబూలంతో పాటు సాహిత్యాన్ని కూడా బ్రాహ్మణుడికి ఈరోజు ఎవరైతే ఇస్తారో వాళ్ళకి పరిపూర్ణ అనుగ్రహం విష్ణుమూర్తిది కలుగుతుందట. అంతేకాకుండా ఈరోజు దేవాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర ఎవరైతే పిండి ప్రమిదలో ఆవు నేతితో దీపారాధన చేస్తారో స్వామి వారి వెంటే ఉండి వాళ్ళని కాపాడతాడట. తొలి ఏకాదశికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అంటే స్వామి యోగ నిద్రలో క్షీరసాగర మదనంలో ఉండి కూడా భక్తుల యొక్క కోరికలను కనుచూపు మేరలో కనిపెట్టి వాళ్ళకి పరిష్కారాన్ని చూపిస్తాడట. స్వామి యోగ నిద్రలోకి వెళ్ళేటప్పుడు ముక్కోటి దేవతలందరూ కూడా స్వామి యొక్క నామస్మరణతో శివ పంచాక్షరి మంత్రమే కాకుండా నారాయణ స్తోత్రంతో కూడా స్వామిని మేల్కొల్పుతారట. ఇలా స్వామి యోగ నిద్రలోకి వెళ్ళిన తర్వాత 4 నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి రోజు స్వామి కళ్ళు తెరిచి భక్తులందరినీ చూస్తాడట. ఈ 4 నెలలు పవిత్ర కాలాన్ని ఎవరైతే స్వామి యొక్క ఏకాదశి దీక్షను నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో చేపడతారో వారికి మరుజన్మ అనేదే ఉండదట. పునర్జన్మ లేకుండా ఆ స్వామి పాప విముక్తిని చేస్తాడట. ఇంతటి మహోన్నతమైన రోజు గోవిందనామాలు కానీ లేదా స్వామి యొక్క అష్టాక్షరి మంత్రాన్ని కానీ విష్ణు సహస్రనామ పారాయణి కానీ చేస్తూ పండ్లు పాలు తీసుకొని ఉపవాస దీక్షను చేస్తూ మనస్ఫూర్తిగా స్వామి యొక్క నామస్మరణలో ఈరోజు గడపడం విశేషం. మరొక వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తానండి. తొలి ఏకాదశి యొక్క శుభ గడియలు అన్నీ కూడా నేను థంబ్నెయిల్లో పెట్టాను, షార్ట్స్లో కూడా పెట్టాను. ఏ సమయంలో మనం ఏ శుభముహూర్తంలో పూజ చేసుకోవాలనేది అది చూసుకొని మీరంతా కూడా పూజ చేసుకోండి.
అలాగే ఈరోజు ప్రత్యేకంగా గుడికి వెళ్ళి షడగోప్యం పెట్టించుకొని మన మనసులో ఉన్న కోరికను అర సెకనులో స్వామికి తెలియజేస్తే మన కోరిక స్వామి పాదాల చింతకు చేరుతుందట. తులసి దళాన్ని సమర్పించడం, స్వామి యొక్క నామస్మరణ చేసుకోవడం, దేవాలయంలో షడగోప్యం పెట్టుకోవడం ఈరోజు ముఖ్యమైన విధి విధానాలుగా పండితులు చెప్తున్నారు. మరొక వీడియోతో కలుస్తానండి. బాయ్.